ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మీ ఇద్దరి మీ ముఖ్యమైన సూచన, ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ జూన్ నెల మొదటి భాగంలో జూన్ ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ కష్టం వస్తుంది చూడండి. దీంట్లో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. దాని వివరాలను కూడా రాశి ఫలితాల వీడియో అందజేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదో వస్తుంది అని ఉన్నదాన్ని వదులుకోవడం పిచ్చితనం. చాలామంది జాబ్స్ జాయిన్, కొత్త జాబ్ మారాలనుకున్నప్పుడు ఒక ఆఫర్ చేతిలో ఉంటుంది, పాతంటే రిజైన్ చేస్తారు, కొత్త జాబ్స్ వెతుక్కుంటూ ఉంటారు. ఇంకోటి ఏదో వస్తుందేమో, ఇంకా బాగా వస్తుందేమో, ఇంకా బాగా వస్తుందేమో అని. ఇలాంటి పొరపాటు ఈ సమయంలో చేయకూడదు. మనం ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎందువల్ల ప్రయత్నంలో విఘ్నం వస్తుంది, ఎందువల్ల అనుకున్న చేయలేకపోతున్నారు, ఏం చేస్తే మీకు అనుకుంది మీకు సక్సెస్ అవుతుంది, అది తెలుసుకోవాలి. ఇదే సమయంలో ప్లాన్ ఏ, ప్లాన్ బి, ఒక పని అవ్వట్లేదు, ఇంకో పని ఏంటి, ఇంకో రకంగా ఎలా చేయాలి, ఆ రెండో అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా పట్టుకోవాలి, కూర్చోకుండా పట్టుకోవాలి. అవకాశం ఏది చేజార్చుకోవద్దు. అలాగని ఉన్నదాన్ని వదులుకుని కొత్తదాన్ని ప్రయత్నం చేయొద్దు. తొందరపాటు మాటలు మాట్లాడద్దు. ఎవరైనా సహాయం చేయడానికి వస్తే దాన్ని సలహా ఇస్తే నాకు అక్కర్లేదు, అన్నీ నాకు తెలుసు ఇలా మాట్లాడద్దు. మౌనంగా ఉండండి, జాగ్రత్తగా మాట్లాడండి. అనవసర వాదనలు ఎవరితో పెట్టుకోవద్దు. అంది వచ్చిన అంది వచ్చిన అవకాశాన్ని పుచ్చుకోవాలి, వదిలేయకూడదు. ఇది ముఖ్యమైనటువంటి సూచన మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of pentacles, present wheel of fortune, future queen of pentacles. మీ గతంలో మీరు కొంత ఒంటరితనంగా నిర్ణయాలు తీసుకుని, సొంతంగా నిర్ణయాలు తీసుకుని, ఎవరితో ఎక్కువ కలవకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకుని నాకు నేను చేసేది కరెక్ట్ అనే భావనలో మీరు ఉండి కొంత ప్రశాంతత పొందింది. మీకు ఎప్పుడైతే ఆ రకంగా ఆలోచిస్తారో గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా మీరు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఆ రకంగా మీరు కాలం గడిచిన స్థితి. ప్రజెంట్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది. మీకు పదో తారీఖు తర్వాత మంచి అవకాశాలు వస్తాయి. వృత్తి ఉద్యోగాలు మార్పులు, కాలం కలిసి వస్తుంది. ఆ పది ఐదు రోజుల పాటు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అయితే చుట్టూ మీకు గమనిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ, మిమ్మల్ని కిందకి లాగేవాళ్ళు కానీ ఎవరో ఒకరు గమనిస్తూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్య, విజ్ఞానం, తెలివి అన్నీ ప్రదర్శించవలసిన సమయం మీకు వస్తుంది, అవకాశం వస్తుంది. వచ్చిన అవకాశం వదులుకోవద్దు. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది, పర్వాలేదు. కొత్త ఆలోచనలు, కొత్త జీవితం, కొత్త మార్పులు, జీవితంలో చాలా బలమైన మార్పులు వస్తూ ఉంటాయి, అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. ప్రతి మార్పుని ఆస్వాదించాలి, జాగ్రత్తగా జీవితం గడపాలి. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? జస్టిస్ కుటుంబపరంగా, సామాజికంగా. సన్ కుటుంబపరంగా పర్వాలేదు, గివ్ అండ్ టేక్ పాలసీలో ఉంటుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అనవసరంగా ఎవరి విషయాల్లో ఎవరు తలదూర్చకుండా ఉంటారు. అదే మంచిది, అలా ఉండడం మంచిది. ఆన్సర్ టు the point కింద ఉండాలి తప్ప అనవసరం మాటలు మాట్లాడకూడదు. ఫ్యూచర్ కార్డులో సన్ అంటే సామాజికంగా అన్నప్పుడు సన్ ఉంది, కొంత సపోర్ట్ ఉంటుంది మీకు. సమాజానికి కొంత సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది, సహాయం దొరుకుతూ ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, అకస్మాత్తుగా ఆలోచనలు మార్చేయొద్దు. ఓ పని ఓ పని అనుకున్నారు, సడన్గా మార్చేది కాకుండా ఇంకోటి చేద్దాం, ఇలా మార్చేయద్దు. మీకు ఫస్ట్ వచ్చింది మీకు అదే కదా, జాబ్ ఆల్రెడీ చేతిలో ఒక ఆఫర్ ఉంది, ఇంకోటి ప్రయత్నం చేద్దాం, ఇది కాకుండా అంటే ఇది పోయి అది పోయి ఇబ్బంది అవుతుంది. ఈ రకమైన ఇబ్బందులు పడే అవకాశం సామాజికంగా ఉన్న వాళ్ళని అవన్నీ దూరం చేసుకోవద్దు. ఇది ముఖ్యమైన సూచన. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. ఎంప్లాయ్మెంట్లో సక్సెస్ ఉంటుంది, మంచి గుర్తింపు గౌరవాలు వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా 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 బాగుంటుంది ఉద్యోగంలో. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ పెద్దగా సక్సెస్ అనేది రాదు. ప్రయత్నం చేసినా కానీ అవుట్పుట్ పెద్దగా రాదు. నడిపిస్తూ ఉంటారు ప్రయత్నం చేయడం తప్ప ఫలితం అనేది అంత అనుకూలంగా కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఎవరైనా కొత్త పార్ట్నర్స్ మీ వ్యాపారానికి ఇన్వైట్ చేయాలా, లేదా మీరు ఏదైనా సపోర్ట్ తీసుకోవాలా, సలహాలు తీసుకోవాలా, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలనుకుంటున్నారా, వీటికి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, మొహమాట వదిలిపెట్టండి, ఆత్మీయులను దూరం చేసుకోవద్దు. అవసరమైతే సహాయం అడగాలి, సహాయం చేయాలి, సహాయం తీసుకోవాలి, నలుగురిలో కలవాలి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఫస్ట్ వారం అంతా కూడా మీకు పెద్దగా ఏముండదు, ఆలోచన కూడా మీకు రాదు, ఏదో చెయ్యాలి అని ఆలోచన రాదు, వస్తుంది వచ్చేది వస్తుంది. మామూలు రెగ్యులర్ రొటీన్ లైఫ్ తప్ప కొత్తగా క్రియేటివ్గా ఏమీ ఆలోచనలు మీకు ప్రారంభం కావు. రెండో వారం నుంచి కొంచెం క్రియేటివ్గా ఆలోచిస్తారు, ఇలా కాదు దీన్ని ఇలా చేస్తే ఎలాగా, అలా చేస్తే ఎలాగా, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. కొంత పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టవర్, ఇంకా కార్డు తీసుకున్న టవర్ కార్డుకి త్రీ ఆఫ్ సోర్డ్స్. కొంత హెల్త్ ఇష్యూ ఏదైనా వచ్చే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. పడి దెబ్బలు తగిలే అవకాశం కానీ, కొంచెం ఏదైనా సర్జరీలు అనేది జరిగే అవకాశం కానీ కొంతమందికి కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆడవాళ్ళకి ఏదైనా గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించి సర్జరీలు అనేవి జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి సమీప బంధు వియోగం, అకస్మాత్తుగా సమీప బంధు వియోగం కలిగే అవకాశం ఉంటుంది కొంతమందికి.
అనారోగ్య సూచనలతో సమీప బంధు క్లోజ్ రిలేషన్స్లో, అందరికీ కాదు, ఎవరికైనా, మీకు కాదు, కొంచెం మీ చుట్టుపక్కల ఎవరికైనా తీవ్ర అనారోగ్యం కానీ ఇలా చేసే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ప్రెషర్ పెట్టుకోవద్దు. ఒకవేళ మీకేమైనా మీరు ఆడవాళ్ళు అయ్యి ఉండి మీకు ఏమైనా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఏదైనా ఉండి ఏదైనా గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి డాక్టర్ గారిని కలవండి. సొంతంగా ఏ రకమైన ట్రీట్మెంట్ ఏమి చేసుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ సోర్స్, కొంత తెలియని మానసిక ఒత్తిడి వేధిస్తూ ఉంటుంది. ఏదో జరుగుతుందేమో, ఏదో మిస్ అవుతామో, ఏదో మిస్ అయిపోతుందేమో అనే భయం, బాధ, వేదన ఉంటాయి. అందువల్ల ఏది మిస్ అవుతూ జీవితంలో మెన్మేకం మెన్మేకం గమ్యం రాసి ఫర్ ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతుంటారు. జీవితం అంటే అంతే. ట్రైన్లో మనం ఒకరోజు ప్రయాణం చేస్తే మన కోసం పక్క స్టేషన్ దగ్గర రారు కదా, వాళ్ళ స్టేషన్ వాళ్ళు దిగి వెళ్ళిపోతారు. లైఫ్ అలాగే ఉంటుంది. ఎలా అర్థం చేసుకోవాలి? అర్థం చేసుకుని జాగ్రత్త లైఫ్ పాస్ ఆన్ చేసే ప్రయత్నం చేయండి. ఏది మానసికంగా ఏది కూడా ఒత్తిడి పెంచుకోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? High priestess. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫూల్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Six of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? Nine of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of wands. మగవారికి మీకు సంబంధించి ఒకసారి మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయాలి. ఒక ఛాలెంజింగ్ ఆపర్చునిటీ ఏదో వస్తుంది, తప్పించుకోవద్దు. నాకు తెలియదు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. జాబ్స్లో దాంట్లో కొత్త టాస్క్లు ఏవో ఉంటాయి, ఏదో ప్రాజెక్ట్లో ఏదైనా ప్రాబ్లం ఎస్కలేషన్ ఏదైనా వస్తుంది, దాన్ని ఎలా చేయాలి అని ఆలోచించాలి. లేదు ఎస్కలేషన్ వస్తున్న విషయం మీకు ముందర తెలిసినప్పుడు దాన్ని ప్రిపేర్ మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి. మంచి అవకాశం వస్తుంది, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం. మీరున్న ప్లేస్లో ఇంట్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారం, సామాజిక సంబంధాలు ఎక్కడైనా కానీ మీరు ఏమిటి అని ప్రూవ్ చేసుకునే అవకాశం మీకు వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. వదులుకుంటే మళ్ళీ అలాంటి అవకాశం దొరకదు. జాగ్రత్తగా ఉండండి. ఆడవారికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలనుకుంటున్నారా? లైఫ్ స్టైల్ మార్చాలనుకుంటున్నారా? ఉద్యోగం మారాలనుకుంటున్నారా? ఇల్లు మారాలనుకుంటున్నారా? ఏదైనా కానీ ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉంటాయో మార్పులు చేర్పులు చేసే ముందర సలహాలు అడగండి. ఎవరినైనా సలహా తీసుకోండి. సొంతంగా నిర్ణయం తీసుకోవడం మంచిదే, ఎవరి నిర్ణయం వాళ్ళు తీసుకోవచ్చు. కష్టం సుఖం మీకంటే మీకు ఎవరికి తెలియదు కాబట్టి. అయినా కానీ సాధక బాధకాలు ఒక్కసారి సలహా తీసుకుంటే దాని మూలంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. వైవాహిక జీవితం పర్వాలేదు. మధ్యాహ్నం గొడవలు పెట్టేవాళ్ళు, అనవసరం మాటలు మాట్లాడేవాళ్ళు, అనవసరం సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళు అయిన వాళ్ళ బయట వాళ్ళు ఎవరైనా కానివ్వండి. అలాగే ఒకళ్ళ సమస్య ఒకరు తెలుసుకుని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న బహుమానాలు ఇవ్వడాలు, బయటికి తీసుకెళ్ళడం, సర్ప్రైజ్లు ఏదో చేయడం, ఇలాంటివి ఏమైనా చేసి కొంచెం ఇంట్లో కొంచెం పీస్ఫుల్ అట్మాస్ఫియర్ క్రియేట్ అయ్యేలా చేయండి. ఆ రకమైన ప్రయత్నం చేస్తే కొంత అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల పిల్లలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. సంతానపరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, సంతానపరంగా బాగుంటుంది. సంతానానికి సంబంధించి తొమ్మిదో తారీఖు తర్వాత కొన్ని ముఖ్యమైన మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. సంతానపరంగా ఎటువంటి చిక్కులు, ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు, అన్నీ బాగుంటాయి.
విద్యార్థుల పిల్లలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, తొందరపాటు మాటలు మాట్లాడద్దు. జీవితంలో వచ్చేటువంటి అనేక రకాల అవకాశాలు ఉంటాయి. మీకు మొదటి ఫస్ట్ వచ్చిన కార్డు అదే. వచ్చిన అవకాశం వదులుకోవద్దు, రాని దానికోసం పరిగెట్టద్దు. ఊహించిన షాకులు తగులుతాయి. ఒక క్యాంపస్ ఇంటర్వ్యూ వచ్చింది, ఆఫర్ లెటర్ రిలీజ్ చేయలేదు, ఇంకోటి వచ్చింది జాబు, అందులో జాయిన్ అయిపోయారు, బాండ్ రాసేశారు, తర్వాత ఈ పాత వచ్చింది, ఇది ప్యాకేజ్ చాలా బాగుంది, అందులో ఆల్రెడీ బాండ్ సైన్ చేస్తున్నారు, ఏం చేయాలి? కంటిన్యూ అవ్వాల్సిందే. తొందరపడకుండా జీవితంలో వచ్చే అనేక రకాల ఛాలెంజెస్ ఏ రకంగా వస్తాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, అవన్నీ అర్థం చేసుకుని ప్లాన్ చేసుకుని ఉండండి. మార్పులు సిద్ధంగా ఉండండి. నక్షత్రాల పేరుకి తీసుకుంటే అశ్విన్ వారికి ఎలా ఉంటుంది? హీరోఫెంట్. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్. కృతి మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of wands. Ashwini నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. మీకుండే అనుభవం, మీ తెలివి ఇవన్నీ వినియోగించుకుని ప్రతి సమస్యని రెండు మూడు మార్గాల్లో మీరు పరిహారం చేసే ప్రయత్నం చేస్తారు, పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో గుర్తింపు, గౌరవాలు అన్నీ వస్తాయి, బాగుంటుంది. భరణి వాళ్ళకి మీరు అసలు ఎక్కడున్నారు, మీ వాస్తవిక పరిస్థితి ఏమిటి, గత కొద్ది కాలంలో మీ జీవితంలో జరుగుతున్న మార్పులు ఏమిటి, జరగబోయే మార్పులు ఏమిటి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుని సిస్టమేటిక్గా ఆలోచించే ప్రయత్నం చేస్తారు. జీవితంలో బలమైన మార్పులు దారితీస్తాయి, అనేక సంఘటనలు జరుగుతాయి. స్థానచలనాలు, ఉద్యోగంలో మార్పులు లాంటివి ప్లాన్ చేసుకుంటే వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. కృతికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి అంతర్మదనం కొనసాగుతూ ఉంటుంది. మనం చేసింది రైటా రాంగా, మనం చేసింది రాంగ్ అయితే ఎలా కరెక్షన్ చేసుకోవాలి, రైట్ అయితే దాన్ని ఇంకా బాగుండేలా ఎలా చేయాలి, ఎవరన్నా సలహా అడగాల, ఏదైనా చేయాలా, ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు అన్నీ ఆలోచించుకుని సరిదిద్దుకునే ప్రయత్నం. అంతర్మదనం కొనసాగుతుంది. సలహాలు ఇస్తూ ఉంటారు అందరూ. అది మీరు ఎంతవరకు పాటించగలరు, ఎంతవరకు పాటించలేరు మీకు మీరు చూసుకుని చేయండి, తొందరపడద్దు. పరిహారం ఏం చేసుకోవాలి, అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Six of swords. ఏదైనా మొక్కులు ఉంటే మొక్కులు తీర్చేసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. The world. నవగ్రహాలను ఆరాధన చేయండి, బాగుంటుంది. ఏం చేయకపోయినా పర్వాలేదు, నవగ్రహ ప్రదక్షిణం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? Two of cups. ఓం జయ జయ నరసింహాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఓం జయ జయ నరసింహాయ నమః లేదు కార్యసిద్ధి నరసింహ మంత్రం హోమం చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు. ఓం నమో భగవతే నరసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ. కృతి వాళ్ళు ఏం చేయాలి? మొదటి పాదం వాళ్ళు టెన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు కూడా ఏదైనా మొక్కు ఉందేమో చూసుకుని మొక్కుంటే మొక్కు తీర్చుకోండి. కొంతమందికి ఏదైనా పని అయితేనే మొక్కు మొక్కు తీర్చుకుంటాం, దండం పెట్టి ఉద్యోగం వస్తే మొక్కు తీర్చుకుంటాం అన్నారు. ఒక ఆఫర్ వచ్చింది, ఆ ఉద్యోగం రాలేదు, నాకు రాలేదు కూడా మొక్కు తీర్చుకోకర్లేదు అనుకుంటారు. కానీ అలా వద్దు, తీర్చే ప్రయత్నం చేయండి. భగవంతుడు మీ అకౌంట్ డిపాజిట్ అయ్యి ఉంటుంది, ఇంకోసారి వస్తుంది మీకు ఆ ఫలితం. మళ్ళీ ఇంకో కార్డు తీసుకుందాం మీకు కృతిక వాళ్ళకి. డెత్ డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. మూన్. మీకు ఏది కనబడుతోంది, ఏదైనా మొక్కేదో మొక్కు మర్చిపోయి ఉంటారు, ఆ గుర్తు రాకపోతే నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి, చంద్రగ్రహాన్ని ఆరాధన చేయండి, రావిచుడు ప్రదక్షిణ చేయండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా జూన్ ఒకటో తారీఖు జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.